Hi friends, welcome to AH new topics. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో. Before going to the video, please subscribe our channel. Friends, గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోని విడుదల చేశారు. mega DSC, ఉచిత సిలిండర్సు, ఉచిత ఫ్రీ బస్సు, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, పెన్షన్ 4000 పెంపు, నిరుద్యోగులకు 3000. ఎన్నికలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 మేనిఫెస్టోని విడుదల చేశారు. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ముందు మన ఇంట్రొడక్షన్ వీడియోను ఒకసారి చూసేయండి.
Audio Jungle.
CM Chandrababu Naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మొదటి రోజే 5 ఫైళ్ళ మీద సంతకం చేశారు. కొత్త ప్రభుత్వం తొలి కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు చేసిన 5 ఫైళ్ల మీద ఆమోదం తెలిపిన కేబినెట్ మీటింగ్. 16,347 టీచర్ పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్లు 4000 రూపాయలకు పెంచుతూ ఆమోదం, యువతకు నైపుణ్యానికి అనుగుణంగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరణకు ఆమోదం తెలిపిన కేబినెట్. pinchanlu జూలై 1వ తారీఖు నుంచి సచివాలయ సిబ్బంది ద్వారా పేదలకు ఇళ్ల వద్దకే అందించాలని నిర్ణయం తీసుకుంది. వాలంటీర్ వ్యవస్థ ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. మద్యం, ఇసుక, శాంతి భద్రతలు, సహజ వనరులు, ఇంధనం, amaravathi, polavaram, గంజాయిపై శ్వేతపత్రాలను విడుదల చేసింది. గంజాయి నిర్మూలనపై ఉక్కుపాదం మోపాలని స్పష్టత చేసిన ముఖ్యమంత్రి గారు అన్నా క్యాంటీన్లను వీలైనంత త్వరగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ముందుకొచ్చే దాతల సహకారం తీసుకోవాలని సీఎం ఆదేశించారు. జూలై 1వ తారీఖు సచివాలయ సిబ్బంది ద్వారా పింఛన్ను 7,000 రూపాయలు పేదలకు అందించనున్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, క్యాబినెట్ మీటింగ్లో మనకు ముఖ్యంగా తెలిసినవి. mega DSC ద్వారా 16,347 టీచర్ పోస్టులు పెండింగ్ బకాయిలతో కలిపి 7,000 రూపాయల పింఛన్ను పేదలకు ఇవ్వనున్న ప్రభుత్వం. Thanks for watching. Like and share, subscribe. మరొక కొత్త టాపిక్తో మీ AH new topic.